ఒంగోలులో ఈనాడు ఛాంపియన్ జిల్లా స్థాయి ఫైనల్ చెస్ పోటీలు జరిగాయి. ఈనాడు యూనిట్ కార్యాలయంలో పోటీలు నిర్వహించారు. నాలుగు రౌండ్స్లో జరిగిన ఈ పోటీలు హోరాహోరీగా జరిగాయి. ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. పని ఒత్తిడిలో ఉండే తమకు చెస్ పోటీలు ఉపశమనాన్ని కలిగించాయని ఉద్యోగులన్నారు. పోటీలు నిర్వహించిన ఈనాడు, ETV కి కృతజ్ఞతలు తెలిపారు. ఈనాడు మేనేజర్ శ్రీనివాస చక్రవర్తి ఆధ్వర్యంలో D M H O Venkateswarlu విజేతలకు ఛాంపియన్ కప్పులు అందజేశారు.
ఈనాడు ETV వాళ్ళు నిర్వహించిన చదరంగం పోటీల్లో పాల్గొని జిల్లా వ్యాప్తంగా ఫస్ట్ రావడం అనేది సంతోషంగా ఉంది. డైలీ ఆఫీస్ వర్క్స్లో మధ్యలో ఇది ఆట విడుపుగా వీళ్ళు పెట్టడం అనేది చాలా బాగుంది. అందరితో కలిసి పార్టిసిపేట్ చేయడము అలాగా ఇంకా మరిన్ని టోర్నమెంట్స్ ఇలాగా నిర్వహించాలి అని కోరుకుంటున్నాను. Thank you.
ఇలాగ ETV ఈనాడు ఆధ్వర్యంలో చెస్ పోటీలు నిర్వహించడం, దానికి ప్రభుత్వ ఉద్యోగులకి నిర్వహించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇప్పుడు జిల్లా స్థాయిలో రెండో స్థానంలో నిలిచి రన్నర్గా నిలిచాను. రోజు ఆఫీస్కి సంబంధించి వర్క్ విషయాల్లో ఎంతో టెన్షన్లో, స్ట్రెస్లో ఉన్న మాకు ఈ చెస్ పోటీలు ఆట విడుపుగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇలాంటివి మరిన్ని పోటీల్ని ETV ఈనాడు కండక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.